Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. కరెక్ట్గా అప్పుడే కౌటిల్య తన దగ్గరకు రావటంతో సిరినే అతనికి ఎదురు వెళ్ళి, ఏంటి సార్ మీరు ఒక్కరే వస్తున్నారు? మీ వెనక మీరు ప్రేమించిన అమ్మాయిని తీసుకుని వస్తాను అని చెప్పారు కదా, ఎక్కడ ఉంది ఆ అమ్మాయి అని వెనక్కి చూస్తూ అడిగింది సిరి. సిరి మాటలని కౌటిల్య పట్టించుకోకుండా సైలెంట్గా ఆమెను దాటుకొని వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. ఏంటి సార్ నేను మాట్లాడుతుంటే మీరేమీ రెస్పాండ్ అవటం లేదు, ఎందుకని? ఎప్పటి నుంచో మీరు ప్రేమించిన అమ్మాయిని చూడటానికి నన్ను రమ్మంటే ఇదిగో ఇప్పటికి నేను కుదిరి ఇక్కడికి వచ్చాను. కానీ మీరేమో మీ లవ్ గాల్ని తీసుకొని వస్తాను అని చెప్పి ఇలా మాట్లాడటం లేదేంటి? ఖచ్చితంగా తనని ఇక్కడికి తీసుకొని వస్తాను అని నాకు చెప్పారు కదా, అంటే ఇప్పుడు తనకి కుదరలేదా? తర్వాత వస్తాను అని చెప్పిందా? లేకపోతే నన్నే ఆ అమ్మాయి దగ్గరకు తీసుకుని వెళ్ళటానికి మీరు ఇక్కడికి వచ్చారా అని తన ప్రేమ గురించి కూడా మర్చిపోయి కౌటిల్య ఆనందమే తనకు ముఖ్యం అనుకుని మాట్లాడింది సిరి. కౌటిల్య చిన్నగా తల ఎత్తి సిరి వైపు చూసి, నేను ప్రేమించిన అమ్మాయి ఇక నాకు ఎప్పటికీ దక్కదు, నా ప్రేమ నాకు దూరమైపోయింది అని అన్నాడు. కౌటిల్య కళ్ళల్లో కనిపిస్తున్న బాధని చూస్తున్న సిరికి చాలా బాధగా అనిపించి, మీరు ఏం మాట్లాడుతున్నారు సార్? అయినా మిమ్మల్ని కాదు అనుకునే అమ్మాయి ఎవరుంటారు? అలా కాదు అనుకుంది అంటే ఖచ్చితంగా తను పిచ్చిది అయి ఉంటుంది. అయినా మీలా ప్రేమించి మంచి మనసున్న అబ్బాయిని వదులుకోవటానికి ఎవరు సిద్ధపడతాడు? మీరు తనకి మీ ప్రేమ విషయం కరెక్ట్గా చెప్పారో లేదో పదండి, నేను మీ ప్రేమ గురించి ఆ అమ్మాయికి చెప్తాను అని కౌటిల్య చేతిని పట్టుకుని ఒక అడుగు ముందుకు వేసింది సిరి. కౌటిల్య ఇంచు కూడా కదలకుండా సిరి వైపు అంతే బాధగా చూస్తూ, నేను నా ప్రేమ గురించి తనకు ఎంత చెప్పినా కూడా నో యూజ్. ఎందుకంటే తనకి ఒక కొడుకు ఉన్నాడు, అది కూడా 7 సంవత్సరాల కొడుకు. నేను తనని ఫస్ట్ టైం చూసినప్పటికీ తనకు పెళ్ళయ్యి బాబు కూడా ఉన్నాడు. ఆ విషయం నాకు తెలియక నేను ఇన్ని సంవత్సరాలు తన కోసం వెతికాను, ఎదురు చూశాను, పరితపించాను అని అన్నాడు. మీరేం మాట్లాడుతున్నారు సార్? నాకేమీ అర్థం కావటం లేదు. మీరు ప్రేమించిన అమ్మాయికి పెళ్ళయ్యి ఒక బాబు కూడా ఉన్నాడా?
అని ఆశ్చర్యంగా నోరు తెరిచి అడిగింది సిరి. అవును, అందుకే తనని నేను ఎక్కువ ఫోర్స్ కూడా చెయ్యలేకపోయాను. వేరే ఏ రీజన్తో తను నాకు నో చెప్పినా ఖచ్చితంగా తను ఎస్ చెప్పే వరకు నేను వెయిట్ చేసేవాడిని. కానీ ఇప్పుడు ఇక వెయిట్ చేసినా నో యూజ్. ఇంటిలో అమ్మేమో నీ పెళ్ళికి 1 మంతే అని డెడ్లైన్ పెట్టింది. ఇప్పటికీ 20 డేస్ గడిచిపోయాయి. ఇక ఈ 10 డేస్ గడిచిపోయిన తర్వాత నేను అమ్మ మాట వినాల్సిందే. కనీసం ఇలా జరుగుతుంది అని కూడా అమ్మకు నేను చెప్పలేను అని బాధపడుతూ ఉన్నాడు కౌటిల్య. ఆ టైంలో కౌటిల్యని ఎలా ఓదార్చాలో కూడా సిరికి అర్థం కాలేదు. ఇన్ని రోజులు తను అదే పొజిషన్లో ఉంది. కాకపోతే కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్, అటా లేదంటే ఇటా అని గోడ మీద నిలబడినట్లుగా ఉంది. కానీ ఆ గోడ మీద నుంచి ఎడమవైపుకు దిగితే కౌటిల్య, కుడివైపుకు దిగితే తన పేరెంట్స్. సిరి ఎప్పుడూ కూడా ఆ గోడనే తీసేసి మధ్యలో తను నిలబడి కౌటిల్య తన ఫ్యామిలీ రెండింటినీ కలిపేసి అందరి సమక్షంలో పెళ్లి చేసుకోవాలి అనుకుంది. కానీ అది సాధ్యం కాదేమో అని ఇన్ని రోజులు బాధపడుతూ వచ్చింది. ఇప్పుడు కౌటిల్య లవ్ ఫెయిల్యూర్ అయ్యింది అని తెలిసి మనసులో తన ప్రేమ సక్సెస్ అవుతుంది ఏమో అన్న ఆనందం కూడా ఆమె ఇప్పుడు అనుభవించలేకపోయింది. నిజం చెప్పాలి అంటే అటువంటి ఆలోచన కూడా సిరి మనసులోకి రాలేదు. ఎందుకంటే కౌటిల్య కళ్ళల్లో కనిపిస్తున్న ఆ కన్నీటి బాధని చూసి ఆమె తట్టుకోలేకపోయింది. మీరేమీ బాధపడకండి సార్ అని మాత్రం కౌటిల్య చేతిని తీసుకొని అతని చేతి మీద తన చేతిని వేస్తూ చెప్పగలిగింది. అంతే, అంతకు మించి మరో మాట ఏమీ మాట్లాడలేకపోయింది సిరి. కౌటిల్య ఏమీ మాట్లాడకుండా తన రూంలోనికి వెళ్ళిపోయాడు. మాట్లాడడానికి తన దగ్గర మాటలే లేవు. మనసు నిండా బాధ మాత్రమే ఉంది. వెళుతున్న కౌటిల్య వైపు సిరి బాధగా చూస్తూ ఉండిపోయింది. కరెక్ట్గా అదే రోజు నైట్ విక్రమార్కకి 9:30 టైంలోనే ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ లిఫ్ట్ చేసి చాలా నార్మల్గా, హలో, ఏంట్రా చాలా రోజుల తర్వాత నేను నీకు గుర్తొచ్చినట్లున్నాను, నాకు ఫోన్ చేశావు, ఏంటి విషయం అని తన బెస్ట్ ఫ్రెండ్తో మాట్లాడాడు విక్రమార్క. అటువైపు నుండి చాలా సీరియస్గా ఒక 10 నిమిషాలు ఏం మాట్లాడాడో ఏమో కానీ, అవునా, ఎప్పుడు, ఎక్కడ, నేను ఇంతవరకు ఈ విషయం చూడనే లేదే, నాకు తెలియనే లేదు అంటూ వివరాలు కనుక్కొని, సరే నేను ఇప్పుడే చూస్తాను అంటూ ఫోన్ పెట్టేశాడు విక్రమార్క. ఆ తర్వాత కరెక్ట్గా 5 అంటే 5 నిమిషాల్లో విక్రమార్క తన ఫోన్లో ఏదో చెక్ చేసుకున్నాడు, తనకు అత్యవసరమైనదనుకుంటా. అలా చూస్తున్నంతసేపు కూడా తనలో కోపం పెరిగిపోయింది. ఎప్పుడు ఆ కోపం బయటకు దూకేద్దామా అన్నంతగా తనలో పెరిగిపోయింది ఆవేశం.
మరుక్షణం పళ్ళు కొరుకుతూ పిడికిలు బిగించి గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. జస్ట్ 2 సెకండ్స్ అంతే. తర్వాత నిదానంగా కళ్ళు తెరిచి ఇంటి నుంచి బయటకు వచ్చి తన కారులో కూర్చొని కార్ని స్టార్ట్ చేశాడు. ఒకవైపు కారు నడుపుతూనే మరోవైపు ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకున్నాడు. తను కారులో వెళ్తున్నాడో ఆకాశంలో వెళ్తున్నాడో తనకే తెలియదు. అంత స్పీడ్గా కార్ని డ్రైవ్ చేస్తున్నాడు. అలా తను ఎయిర్పోర్ట్ వెళ్ళిన మరుక్షణమే చెకింగ్ అయ్యి లోపలికి వెళ్తూ ఉండగా అప్పుడే ఫ్లైట్ దిగి కౌటిల్య సిరి ఇద్దరూ కూడా ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వెళ్తూ విక్రమార్కకి కనిపించారు. కౌటిల్య వంకరగా విక్రమార్క వైపు నవ్వుతూ చూస్తూ ఉండటం విక్రమార్క చూసేశాడు. మరి కౌటిల్య ఎందుకు అంత వంకరగా విక్రమార్కని చూసి నవ్వాడో, ఆ నవ్వు వెనక ఉన్న కారణమేంటో? ఆ నవ్వు చూసిన విక్రమార్కకి చాలా కోపం వచ్చింది. అది కూడా తన శత్రువు తనని చూసి తనని తక్కువ చేసి నవ్వుతూ ఉండటం తట్టుకోలేకపోయాడు. కానీ ఇప్పుడు కౌటిల్యతో గొడవ పెట్టుకునే టైం లేదు. త్వరగా తను వెళ్ళాలి, తను అనుకున్న ప్లేస్కి వెళ్ళిపోవాలి. అందుకే కోపంగా పిడికిలు బిగించి పళ్ళు నూరుకుంటూ, ఛాన్స్ రానిరా, అప్పుడు చెప్తాను నీ పని. ఇప్పుడు నేను అర్జెంట్ పని మీద వెళ్తున్నానురా, లేకపోతేనా నువ్వు నవ్విన నవ్వుకి ఇక్కడే ఇక్కడే గొయ్యి తీసి పాతి పెట్టేసేవాడిని అని మనసులో కసిగా అనుకుని వెళ్ళిపోయాడు విక్రమార్క. కౌటిల్య తనలో తానే నవ్వుకోవటం పక్కన ఉన్న సిరి గమనించి, ఏమైంది సార్, మీలో మీరే నవ్వుకుంటున్నారు, ఇప్పుడు మీరు ఎలా నవ్వుతున్నారు అని డౌట్గా అడిగింది. మధ్యాహ్నం తన లవ్ ఫెయిల్ అయినందుకు కౌటిల్య ఎంతగా బాధపడ్డాడు అన్నది సిరి తన కల్లారా చూసింది. అటువంటిది ఇప్పుడు నైట్, అప్పటికి ఇప్పటికీ మ్యాక్సిమం 10 గంటల టైం కూడా గడవలేదు మధ్యలో. అలాంటిది ఈ గ్యాప్ అంతలోనే అతనిలో అంత మార్పు రావటం ఆశ్చర్యంగా అనిపించింది. అంతవరకు బాధపడుతూ ఉన్నవాడు ఇప్పుడు ఫ్లైట్ దిగి హైదరాబాద్ తన ఇంటికి వెళ్తూ నవ్వటం ఆమెకు నిజంగానే ఆశ్చర్యాన్ని కలిగించటంతో అడిగింది. అది ఏం లేదు, బాధలో ఆనందం అంటే ఇదేనేమో, ఒక చిన్న విషయం గుర్తొచ్చింది, అందుకే నవ్వొచ్చిందిలే. ఏదైనా మనకి బాధలో ఉన్నప్పుడు ఇలాంటివి తెలిస్తే నవ్వు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అని చెప్పి సిరిని పట్టించుకోకుండా వాళ్ళ కోసం ముందుగానే కార్ బుక్ చేసుకుని ఉండటంతో ఆ కార్ దగ్గరకు వెళ్ళిపోయాడు కౌటిల్య. ఈ సార్ ఏం మాట్లాడుతున్నారు, నాకేమీ అర్థం కావటం లేదే. బాధలో ఆనందమా? అయినా ఇక్కడ ఏం చూశారు ఎయిర్పోర్ట్లో? అంత బాధను మర్చిపోయి ఆనందాన్ని కలిగించే విషయం ఏముంటుందబ్బా అని ముందు వెళ్ళిపోయిన కౌటిల్యని గమనించకుండా బుగ్గ మీద వేలు పెట్టుకొని కౌటిల్య నవ్వుకి కారణమేంటా అని ఆలోచిస్తూ అక్కడే నిలబడి ఉండిపోయింది సిరి.
కార్ దగ్గరకు కూడా రాకుండా అక్కడే నిలబడి ఉన్న సిరిని చూసిన కౌటిల్య, ఏం ఆలోచిస్తున్నావు సిరి అని కౌటిల్య గట్టిగా అరుస్తూ సిరిని పిలిచాడు. అది నథింగ్ సార్, ఏం లేదు అంటూ పరుగున కౌటిల్య దగ్గరకు వచ్చింది సిరి. ఇక వెళ్దామా, లేదంటే నీకు ఎయిర్పోర్ట్లో ఏదైనా పని ఉందా? ఉంది అంటే చెప్పు, నీ పని అయిపోయిన తర్వాతే వెళ్దాం అని చాలా నార్మల్గా సిరిని అడిగాడు కౌటిల్య. లేదు సార్, లేదు, నాకు ఇక్కడ ఏం పని లేదు. మీరు బాధ ఆనందం అంటుంటే బాధ గురించి నాకు తెలుసు, ఆనందం గురించి నాకేమీ తెలియదు కదా, అందుకే ఆలోచిస్తున్నాను అని చెప్తూ కౌటిల్య పక్కనే కారులో కూర్చుంది. కొన్ని కొన్ని విషయాలు నీకు చెప్పకూడదులే సిరి, తెలుసుకునే టైం వచ్చినప్పుడు నీకే అన్నీ తెలుస్తాయి. తెల్లవారేసరికి నేను ఎందుకు ఆనందపడుతున్నానో ఆ విషయం నీకు తెలిసిపోతుందిలే. నిజానికి నా మనసు ఇంతకు ముందు వరకు బాధపడుతుంది, కానీ ఇప్పుడు ఒక రకమైన సాటిస్ఫాక్షన్, అంటే నా ప్రేమకు మించిన సాటిస్ఫాక్షన్ దొరికింది అని చెప్పొచ్చో చెప్పలేనో తెలియదులే కానీ అంటూ చిన్నగా నవ్వుతూ అన్నాడు కౌటిల్య. ఏంటబ్బా ఈ సార్ ఇలా మాట్లాడుతున్నారు? సుమారు 4 సంవత్సరాల నుంచి ఒక అమ్మాయిని ప్రేమిస్తూ ఉన్నారు, కానీ ఇప్పుడు ఆ అమ్మాయితో తనకు పెళ్లి కావటం లేదు అంటే బాధ ఉంటుంది కదా. ఆ బాధను మర్చిపోయేంత సాటిస్ఫాక్షన్ ఏం దొరికింది? అది కూడా ఈ ఎయిర్పోర్ట్లో. దేనిని చూసిన తర్వాత ఇలా సాటిస్ఫై అయ్యారు అని ఆలోచనలో పడిపోయారు. విక్రమార్క ఫ్లైట్ ఎక్కి 2 గంటల తర్వాత ఆ ఫ్లైట్ని దిగేశాడు. చాలా కోపం ఆవేశంగా వెళ్తూ ఉన్న విక్రమార్కకి అదే ఎయిర్పోర్ట్లో పక్కన తన పేరెంట్స్తో మాట్లాడుతూ ఉన్న చారి తన కంట్లో పడ్డాడు. చారితో ఇప్పుడు తనకు పని లేదు, పట్టించుకోకుండా వెళ్ళాలి అనుకుని వెళ్తూ ఉన్న విక్రమార్క సడన్గా ఆగిపోయి, ఇప్పుడు ఈ చారి ఇక్కడేం చేస్తున్నాడు, అది కూడా తన పేరెంట్స్తో అని అనుకుంటూ 2 నిమిషాలు ఆలోచించి చారి అని గట్టిగా పిలిచాడు. కాదు కాదు, అరిచాడు. తన పేరెంట్స్తో నవ్వుతూ మాట్లాడుతూ ఉన్న చారి విక్రమార్క పిలుపు వినబడటంతోనే, అమ్మో విక్రమార్క గారు నన్ను పిలుస్తున్నారేంటి, అయినా ఇక్కడెక్కడున్నారు నన్ను పిలవటానికి, లేకపోతే నన్ను పిలుస్తున్నారు అని నేనేమైనా భ్రమపడుతున్నానా, నా పిచ్చిగాని ఇక్కడ ఎయిర్పోర్ట్లో ఆయనకేం పని అని విక్రమార్క పిలుపు తనకు వినపడినా కూడా పట్టించుకోకుండా, మొత్తం నా భ్రమేలే, ఎప్పుడు వర్క్ అంటూ సార్ చుట్టే తిరుగుతున్నాను, ఇప్పుడు ఫ్యామిలీతో కలిసి బయటకు వస్తే ఇక్కడ కూడా సార్ ఆలోచనలే, అందుకే నాకు ఇలా వినపడుతుంది అని అనుకొని వదిలేశాడు పట్టించుకోకుండా.
తను పిలిచినా కూడా చారి పలకకపోవటంతో విక్రమార్కకి మరింత కోపం పెరిగిపోయింది. వెంటనే తన ఫోన్ తీసి చారీకి ఫోన్ చేశాడు. అబ్బా, ఈ టైంలో ఎవరు ఫోన్ చేసేది, డిస్టర్బెన్స్ అనుకుంటూ ఓవైపు ఫ్లైట్కి టైం అవుతుంది అని అసహనంగా ఫీల్ అవుతున్న చారి ఫోన్ తీసి నెంబర్ కూడా చూడకుండా, హలో, ఎవరు, ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తారేంటి, అది కూడా అర్ధరాత్రి టైంలో, ఆ టైము ఏమీ తెలియదా మీకు ఫోన్ చేయటానికి అని ఫ్రస్ట్రేషన్లో అరిచేశాడు చారి. విక్రమార్క ఏమీ మాట్లాడకుండా చారి అంటున్న మాటలు వింటూనే తనకు దూరంగా కనిపిస్తూ ఉన్న చారి వైపే చూస్తూ ఉన్నాడు. ఎవరబ్బా ఫోన్ చేసి మాట్లాడరేంటి అని అప్పుడు తన చెవి దగ్గర పెట్టుకున్న ఫోన్ని తీసి తన కళ్ళ ముందు పెట్టుకొని ఫోన్లో కనిపిస్తున్న నెంబర్ చూసి అంతే ఇక బిగుసుకుపోయాడు. అమ్మో, ఈయనేంటి ఇప్పుడు నాకు ఫోన్ చేస్తున్నాడు అని అనుకుంటూ, కొంపదీసి ఇంతకు ముందు నన్ను నిజంగానే ఈ విక్రమార్క గారు పిలిచారా, నేను ఆయన పిలిచినా పలకలేదు అనే కోపంతో ఫోన్ చేస్తున్నారా అని అనుకుంటూ చుట్టూ తన తలని 360 డిగ్రీస్లో తిప్పాడు చారి. అప్పుడు తన వెనక కొంచెం దూరంలో విక్రమార్క కనిపించటంతో, అమ్మా చచ్చన్రా బాబోయ్, ఈరోజు నా చావు ఖాయం అని అనుకుంటూ అక్కడ ఉన్న తన పేరెంట్స్ని కూడా పట్టించుకోకుండా భయంగా పరిగెడుతూ విక్రమార్క దగ్గరకు వెళ్ళిపోయాడు. విక్రమార్క దగ్గరకు పరిగెత్తుకుంటూ ఆయాసంతో వచ్చి గుండె మీద చేతులు పెట్టుకుని, సారీ సార్, సారీ సారీ, మీరు పిలుస్తుంటే మీరు నిజంగా ఇక్కడ ఉన్నారు అని నాకు తెలియక వర్క్ ఎక్కువగా ఆలోచిస్తూ మీరు పిలుస్తున్నారు అని భ్రమపడుతున్నాను ఏమో అని అనుకున్నాను. నిజంగా మీరు ఇక్కడ ఉండి నన్ను పిలుస్తున్నారు అని నేను అస్సలు అనుకోలేదు సార్, రియల్లీ సారీ అని అదే ఆయాసంతో మాట పూర్తిగా బయటకు రాకపోయినా కూడా తను చెప్పాలి అనుకున్న సారీ చెప్పేశాడు. ఏంటి ఇక్కడ ఎయిర్పోర్ట్లో అని చారీని అడిగాడు విక్రమార్క. అది సార్, నేను ఫ్యామిలీతో కలిసి అని తను చెప్పాలి అని అనుకుంటున్న చారీ మాటలను వినకుండా, సర్లే నువ్వేదో చెప్పాలి అనుకుంటున్నావు, చెప్పింది చాలు అన్నట్లుగా విక్రమార్క ఒక్క చూపు చూసి అంతే ముందుకు వెళ్ళిపోయాడు చారీ మాటలను వినకుండా. అబ్బా ఏంట్రా బాబు ఈయన, ఏంటి అని అడుగుతారు, చెప్తుంటే వినరు అని అనుకుంటూ తన పేరెంట్స్ తన కోసమే చూస్తున్నారు అని అర్థమై తన పేరెంట్స్ దగ్గరకు వెళ్ళి, నాకు చిన్న బిజీ వర్క్ ఉంది, మా సార్ కనిపించారు, నేను మరలా వస్తాను అని చెప్పి వాళ్ళను పట్టించుకోకుండా వచ్చేశాడు. అది కాదురా, ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళాలి అని చారీ తల్లి చెప్తున్నా కూడా ఆ మాటలను చారీ వినిపించుకోలేదు. వాడు ఇప్పుడు మనతో పాటు రాడులే, విక్రమార్క ఉన్నాడు, తనకి వర్క్ ఉంటుంది, వెళ్ళని, మనిద్దరం ఇంటికి వెళ్ళిపోదాం అని చారీ తండ్రి ఆమె తల్లితో చెప్పటంతో, ఏంటో ఈ విక్రమార్క ఎప్పుడైతే కంపెనీ బాధ్యతలు తీసుకున్నాడో అప్పటి నుంచి మీరు అక్కడ వర్క్ చేస్తున్నప్పుడు మాత్రం నా కంటికి కనిపించలేదు.
ఆ తర్వాత వీడు వర్క్లో జాయిన్ అయ్యాడు. ఇప్పుడు వీడు కనిపించటం లేదు. ఎప్పుడు పరుగులే పరుగులు, ఏం వర్కో ఏంటో అని బాధగా అనుకున్నారు తన కొడుకు తన కళ్ళ ముందు కొంచెం సేపు కూడా ఉండటం లేదు అని. ఆ మాటకి చిన్నగా నవ్వారు చారీ తండ్రి. విక్రమార్క దగ్గర చారీ వెళ్ళి సార్ అని పిలిచాడు. అప్పుడే బయట కారులో కూర్చొని ఉన్న విక్రమార్క తన దగ్గరకు చారీ రావటంతో ఒక్క చూపు చూశాడు అంతే. అమ్మో, ఇప్పుడు ఈయన చూపుకి అర్థమేంటి అని ఆ కారు మొత్తం చూశాడు. డ్రైవర్ సీట్లో ఎవ్వరూ కూర్చోలేదు. ఆ పక్కన ప్యాసింజర్ సీట్లో విక్రమార్క కూర్చొని ఉన్నాడు. అంటే ఇప్పుడు నేను ఈ కారులో కూర్చొని ఈ కార్ని డ్రైవింగ్ చెయ్యాలా? తప్పదురా బాబోయ్, చెయ్యాలి. ఆయన చూపుకి అర్థం ఇదే అని అనుకుంటూ ఓకే సార్ అని చెప్పి విక్రమార్క నోరు తెరిచి డ్రైవింగ్ సీట్లో వచ్చి కూర్చో, మనం ఒక ప్లేస్కి వెళ్ళాలి అని చెప్పకపోయినా కూడా చారి అతని చూపుని బట్టే అర్థం చేసుకుని వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. చారి డ్రైవింగ్ సీట్లో కూర్చున్న మరుక్షణం ఒక అడ్రస్ చెప్పి జస్ట్ 30 మినిట్స్లో మనం ఆ ప్లేస్లో ఉండాలి అని అన్నాడు విక్రమార్క. వర్క్లోనికి దూరిపోయి విక్రమార్క పిఏగా మారిపోయిన చారి ఓకే సార్ అంటూ తన ఫోన్లో మ్యాప్ ఆన్ చేసి ఆ లొకేషన్ పెట్టాడు. సుమారు ఆ లొకేషన్కి వెళ్ళటానికి టైం గంట పైనే చూపిస్తుంది. కానీ విక్రమార్క మాత్రం 30 నిమిషాల్లో ఆ లొకేషన్కి వెళ్ళాలి అని తనకు ఆర్డర్ వేశాడు. ఇక తప్పదు అని అనుకుని ఎయిర్పోర్ట్ నుంచి కార్ని చాలా స్పీడ్గా తీసుకుని వెళ్తున్నాడు. అర్ధరాత్రి కావటంతో ట్రాఫిక్ కూడా ఏమీ లేదు. అప్పటికే టైం 12 గంటలు దాటిపోయింది. ఆ టైంలో ట్రాఫిక్ కూడా ఏమీ లేకపోవటంతో చారి చాలా ఈజీగానే, అంతకుమించి స్పీడ్గానే కార్ని ముందుకు దూకించేస్తున్నాడు. విక్రమార్క చుట్టూ ఏమీ పట్టించుకోవటం లేదు. కరెక్ట్గా 9:30 వచ్చిన ఫోన్ కాల్లో విన్న మాటలే చెవిలో వినపడుతుంటే ఆ తర్వాత తన ఫోన్లో చూసిన విషయమే తన కళ్ళ ముందు కనిపిస్తుంది. అది తలుచుకుంటూనే తనకి నర నరాల్లోనూ కోపం పెరిగిపోతుంది. ఇప్పటికీ కూడా తన పిడికిలి ఇంకా వదులవలేదు, బిగుసుగానే ఉంది. అలా చాలా స్పీడ్గా వెళ్తున్న చారి 20 మినిట్స్ టైం గడిచిపోయింది. ఇక ఉందే 10 మినిట్స్. అప్పటికి చాలా వరకు విక్రమార్క చెప్పిన లొకేషన్ దగ్గరికి వచ్చేశారు. ఇక 5 మినిట్స్ అని అనుకుంటూ ఉన్న టైంలోనే దూరంగా ఒక అమ్మాయి పరిగెడుతూ కార్ లైట్ వెలుతురులో చారీకి కనిపించటంతో పాపం ఎవరో అమ్మాయి పరిగెడుతూ వస్తుంది అని అనుకుని సార్ అమ్మాయి అని కళ్ళు మూసుకుని సీట్లో వెనక్కి వాలిన విక్రమార్కతో చెప్పాడు చారి.